శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి మార్చి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి కుజుడు అష్టమ స్థానంలో రుజుమార్గంలోకి రావడం వల్ల భూములు స్థిరాస్తులు వ్యవహరిస్తున్న వారికి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. కానీ వైవాహిక జీవితంలో అనుకోని సమస్యలు ఇబ్బందులు రావచ్చు కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఏదైనా ఒక వార్త మిమ్మల్ని కొద్దిగా ఈ వారం కలవరపెట్టే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో అనూహ్యంగా కొన్ని మార్పులు కానీ ఇబ్బందులు కానీ ఎదుర్కోవలసి ఉంటుంది. గత కొంతకాలంగా ఉన్నటువంటి అర్ధాష్టమ శనికి తోడుగా ఇప్పుడు రవి కూడా చతుర్థ స్థానంలోకి చేరడం వల్ల దశమాధిపతి శనితో కలిసి ఉండడం వలన వృత్తిపరమైన ఇబ్బందులు, అధికారుల నుంచి వేధింపులు జరిగే అవకాశం ఉంది. కొంతకాలం పాటు మీరు ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతంలో విధి నిర్వహణ నిమిత్తం మారవలసి ఉంటుంది. సో ఏదైనా మానసిక అశాంతి కలిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయడం మంచిది. అయితే గురువు యొక్క స్థితి సప్తమ స్థానంలో చాలా వరకు అనుకూలంగా ఉండడం వల్ల, లగ్నాన్ని వీక్షించడం వల్ల ఎటువంటి గొప్ప సమస్య అయినా అటు దైవ బలంతో కానీ లేదా మీ యొక్క ఆత్మీయులు సహకారంతో చాలా వరకు సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ముఖ్యంగా సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు పంచమ స్థానంలో వక్రగమనంలో ఉండడం వలన వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. గతంలో మీరు ఏదైనా వివాహ సంబంధం ప్రయత్నం చేసి వదులుకొని ఉన్నా, లేదంటే ఎవరినన్నా ఇష్టపడి ప్రేమించి కొంతకాలం జీవితాన్ని పంచుకున్నటువంటి వారు ఏదో విధంగా దూరమై ఉంటే తిరిగి వాళ్ళని మీరు సంప్రదించి మళ్ళా జీవితంలో కలుసుకొని మీ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవడానికి ఈ శుక్రుని యొక్క వక్రస్థితి, సప్తమంలో గురువు స్థితి, ఈ రెండు గ్రహాల పరివర్తన చాలా వరకు మిమ్మల్ని వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావడం, వివాహపరంగా ఉన్నటువంటి సమస్యల్ని సాల్వ్ చేసే విధంగా అనుకూలంగా ఉండడం జరిగింది. అలాగే మరి ఉన్నత విద్యలో ప్రవేశిద్దాం అనుకున్నటువంటి వారికి ఈ బుధ, శుక్ర, రాహుగ్రహాలు, బుధుడు యొక్క నీచభంగ రాజయోగం ఇవన్నీ కూడా ఈ వృశ్చిక రాశిలో ఎవరైతే మెడికల్ రంగంలో ప్రవేశిద్దాం అనుకుంటున్నారో, లేదా ఆల్రెడీ మెడికల్ పూర్తయి ఉన్నత విద్య వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో కానీ చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా వరకు ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. కాబట్టి అంటే ఈ కాంబినేషన్ ఉండగానే మీరు దాని ప్రయత్నం అంటే ఏదన్నా ఒక కాలేజీలో అప్లై చేయడం కానీ, లేదంటే ఒక ట్యూషన్లో లేదన్నా ఒక ఇన్స్టిట్యూట్లో చేరి ఈ కోర్సు ప్రారంభించడం వల్ల సునాయాసంగా మీకు మెడిసిన్లో సీటు లభించే అవకాశం ఉంది. ఇంకా గతంలో మీరు ఒకసారి ప్రయత్నం చేసి ఫెయిల్ అయి ఉంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా లభించే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఈ నీచభంగ రాజయోగం ఇచ్చే గ్రహాలు ఫెయిల్యూర్ ఆఫ్టర్ సక్సెస్ ఇస్తూ ఉంటాయన్నమాట. అంటే ఒకసారి ఎందుకు బార్డర్ కూడా రాకుండా ఉన్నటువంటి మార్కులతో పోగొట్టుకున్న వాళ్ళు ఒకేసారి మంచి దగ్గర దగ్గరగా 99% దాకా వచ్చి విజయాన్ని సాధించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా మీరు గట్టి ప్రయత్నం చేస్తే ఈ సమయంలో మీరు అనుకున్న దాంట్లో ఒక గొప్ప, అది మెడికల్ అవ్వచ్చు, ఐఐటి లాంటిది అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ మొత్తం మీద ఈ సంవత్సరం మీరు గతంలో కోల్పోయిన దాన్ని తిరిగి సంపాదించే అవకాశం ఉన్నది. ఈ వారం ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధనం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ ఆదివారంలో వక్రించి ఉండడం వల్ల ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు వక్రిస్తాడు. అలాగే మిగతా గ్రహాలతో కలగడం వల్ల మనీ ఎక్స్పెండిచరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చుకు తగిన ధనం మీకు రావాలంటే మరి శుక్రుడు వక్రించి ఉండడం వల్ల శుక్రగ్రహానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రసన్నం చేసుకోవడానికి సింపుల్ పరిహారం ఏంటంటే, మీకు మీ గృహంలో అవకాశం ఉంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోని ఎరుపు రంగు పూలతో అలంకరించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి దానిమ్మ పండు, అంటే ఎప్పుడు కూడా ఒకే ఒక పండు నైవేద్యంగా కాకుండా కనీసం ఒక 4 లేదంటే ఒక 6 దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి విధి విధానంగా కనకధార స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము పారాయణ చేస్తూ ఆ ప్రసాదాన్ని 6 ముత్తైదువులకి పంచడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా మరి ఇంట్లో అవకాశం లేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఈ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా చాలా వరకు శుక్రవారం రోజు ఏ విధంగా కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎంత అవసరమైనా సరే శుక్రవారం రోజు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడం కానీ, లేదంటే ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ ఖర్చు పెట్టడం కానీ చేయకుండా ఆ ఒక్కరోజు నియమంగా పాటించవలసి ఉంటుంది. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు వాడకుండా, అంటే మీకు ఎంతైతే బ్యాలెన్స్ గురువారం నైట్ ఉంటుందో అదే బ్యాలెన్సు శనివారం ఉదయం దాకా మెయింటైన్ చేయగలిగితే కంపల్సరిగా కొద్ది వారాల్లోనే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చిన్న ప్రయత్నం చెప్పడానికి సులువు కానీ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఒక 6 వారాలు ప్రయత్నం చేయండి, మీలోనే మీకు తెలియకుండా ఒక గొప్ప ధనపరమైన అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వేరొక పరమైన సమస్య కూడా చాలా వరకు ఈ ధనం గురించి, ఈ ధనం నిల్వ గురించి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరంతో పూజించవలసి ఉంటుంది. సో లేదు మనం ఏ టెంపుల్ పక్కన పెట్టుకుంటే మీరు ఏదైనా ఒక కాపరు రాగితో తయారు చేసినటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. లేదంటే ఒక కాయిన్ మీద హనుమాను బొమ్మ ఉన్నవి మార్కెట్లో దొరుకుతుంటాయి. అదైనా మీరు ఒక రాగి పళ్ళెంలో ఆ ఆంజనేయ స్వామి రాగి విగ్రహాన్ని ఉంచి సింధూరంతో ఆంజనేయ స్వామిని మీరు పూజించవచ్చు. ఆ 108 నామాలతో చక్కగా మీరే పూజించి మొత్తం సింధూరం అంతా కూడా స్వామి మీద మూయబడి ఉండాలన్నమాట. అంటే పూర్తిగా సింధూరంలో స్వామివారి యొక్క విగ్రహం మునిగిపోవలసి ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని ఎవరు టచ్ చేయని ప్రదేశంలో పెట్టి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించి వెళ్ళవలసి ఉంటుంది. దానివల్ల కూడా మీకు నిత్యం మీ గృహంలో ధైర్యంతో కూడినటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇదే రెమెడీ మీరు మన విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. విఘ్నేశ్వరుని కూడా సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయడం వల్ల కూడా మీకు కేవలం ఈ రెమెడీ పనిచేసే అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువగా ఉపయోగించవలసింది స్వచ్ఛమైనటువంటి సింధూరం, కల్తీ లేని సింధూరం. అలాగే కాపర్ ప్లేట్లో కాపర్తో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదంటే విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం కానీ ఉండవలసి ఉంటుంది. ఈ రెమెడీ చాలామంది ఆచరించి విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రెమెడీ మీరు చేస్తున్నప్పుడు దాని మీద అనేక సందేహాలు రాకుండా మీరు చేస్తున్నటువంటి రెమెడీ ఇతరులకి చెప్పకుండా చేయడం వల్ల దాని ఫలితం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ఆర్థిక సమస్యలు బయటపడతాయి. దానికన్నా ముందు ఆర్థిక సమస్యని ఎదుర్కొనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. కాబట్టి మరి ధైర్యంతో ఏ పని చేసినా మీకు ఆ కార్యం సిద్ధిస్తుంది. స్వస్తి.